జయంతः సర్వవిద్యై సువర్ణబిందురక్షోభ్యः సర్వవాగీశ్వరేశ్వరः మహాహ్రదో మహాకర్తో మహాభూతో మహానిధిః.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రావణ మాసం చివరి శుక్రవారం అమ్మవారికి సామూహిక కోటి కుంకుమార్చన మహోత్సవం జరుగుతున్నది. మరి ఈ రోజున విశేషంగా అమ్మవారికి కోటి కుంకుమార్చనలో భాగంగా తామర పూలతో విశేష పూజా కార్యక్రమం జరిగింది. రేపు లక్షగాజుల పూజతో ఈ సంవత్సరం మరి కోటి కుంకుమార్చన పూర్తి చేసుకుంటున్నాము. మరి భక్తులందరికీ మరొకసారి అమ్మవారి ఆశీస్సులు.
భయకృద్భయనాశనः అణుబృహత్కృశస్థూలో గుణభిర్నిర్గుణో మహాన్ అధృతస్వధృతస్వాస్య ప్రాగ్వంశో వంశవర్ధనः భారభృత్కథితో యోగి యోగీశः సర్వకామదः ఆశ్రమశ్రవణः క్షామः సువర్ణో వాయువాహనः ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితాగమः అపరాజితः సర్వసహో నియంతా నియమో యమः సత్వవాన్ సాత్వికः సత్యः సత్యధర్మపరాయణः అభిప్రాయప్రియార్హో సూర్యः సవితారవిలోచనः అనంతో బుధ బుద్ధోక్తా సుగతో నైకజోగ్రజः అనిర్భిన్నः సదామర్షీ లోకాధిష్టానమద్భుతः.
ఈ రోజున అమ్మవారికి 1100 కదంబ పుష్పాలతో సహస్రనామ పూజా కార్యక్రమం జరిగింది.
స్వస్తి దక్షిణः అరౌద్రకుండలీ చక్రీ విక్రమ్యూర్జితశాసనः శబ్దాతిగ శబ్దసః శిశిరः శర్వరీకరः అక్రూరపేశలో దక్షో దక్షిణः క్షమినాం వరः విద్వత్తమో వీతభయः పుణ్యశ్రవణకీర్తనः.